ప్యాకింగ్ స్టార్టెడా?
స్టార్టెడ్. ఫస్ట్ అయితే అన్నీ ఓపెన్ చేసి సైజ్ చూసి.
ఈ రూమ్ అంతా మా చెల్లికే సరిపోయింది, అంతా బ్యాగ్స్. మా చెల్లి.
ఫస్ట్ ఇన్సైడ్ వ్యాప్ డ్రెస్ వేసుకుంటా కదా, దాని తర్వాత ఇంకేం వేసుకోవాలి?
అవును, అదే అన్ను నిజంగా ఫస్ట్ చూసుకో.
అది దాని తర్వాత ఏం వేసుకోవాలి?
అంటే రెండు మారవాలా?
అంటే అటు పోయినాక రెండు మార్చుకోవాలి.
అవును చూసుకో, ఇప్పుడు పెడితే మళ్ళీ తీయడం కష్టం.
అదే అందుకే అంటున్నా మారుస్తాను.
ఫస్ట్ ఓపెన్ చేసి పెట్టు, అన్ని కింద పడే అన్ని.
అంతే
మా మమ్మీ మడత పెట్టలేవు ఇంకా.
అంతే, అది ఇస్తలేడంట.
ఈ నాన్న
ఇంకోటి ఉంది కదా నీ.
ఏ అలా ఉత్తకు సప్పన్నా
ఓ అలా పెడితే
అయితేనే ఉంటుంది అది.
చాలా నైస్గా పెట్టాలి.
బిల్ల తీసిరా,
నేను అందుకే నార్మల్ కెమెరా పెట్టిన, ఊరికే ఇన్స్టాగ్రామ్ అంటే ఊరికే టచ్ చేసుడు అది పెద్ద తీసిన.
బిల్ల తీసిరా. ఉండు ఒక నిమిషం ఆగు.
ఇవన్నీ ట్యాగ్స్ ఇతే ఇతే బెటర్ మనకి కట్ చేసి ఇస్తా, కట్ చేసి ఇస్తాను నీకు. ఇస్తా, అది తీసుకో చిన్నది ఇస్తా బెట్ట.
దాన్ని పెట్టదు.
ఏ నాన్న వద్దు బేటా,
ఆడబెట్టు,
ఇగో ఇగో కవర్ ఇగో ఇటు పెట్టు, దీనికి పెట్టు, దీనికి పెట్టు.
బట్టలు పెట్టదు.
సో ఈ వీడియో అయితే కంప్లీట్గా మేము ప్యాకింగ్ ఎన్ని డేస్ చేసామనేదే. నేను యాక్చువల్లీ ఇది కంప్లీట్ రాగా పెడదాం అనుకున్నాను, బట్ బోరింగ్ ఉంటుంది కదా, ఎక్కువ చాలా 3 డేస్ పట్టింది ఆల్మోస్ట్. ఎందుకంటే ఏమేమి పెట్టాలని పెట్టి తీసి మళ్ళీ వెయిట్ అడ్జస్ట్మెంట్ చేసి, సో అలా మాకు ఉన్నదే 3 డేస్. ఆ 3 డేస్ అనేది మార్నింగ్ అంతా షాపింగ్, చిన్న చిన్న ఏమైనా మిగిలిపోతే అవన్నీ తెచ్చుకోవడం, నైట్ ఇలా డిన్నర్ అయిన తర్వాత కూర్చొని ఇలా చేయడం. అందులో బాబుతో కొంచెం డిస్టర్బెన్స్తో ఉండేసరికి కొంచెం వాడిని చూసుకుంటూ ఇది చేసేవరకు అలా 3 డేస్ పట్టింది. కొన్ని కొన్ని మిస్ అవ్వడం కానీ, కొన్ని కొన్ని ఇంకా ఆల్టరేషన్కి ఇచ్చినా ఇంకా రాకపోవడం, అలా అడ్జస్ట్ చేసేవరకు 3 డేస్ అయిపోయింది అనమాట. బట్ ఇదేంటంటే కొంచెం లేట్ అయినా పర్లేదు, బట్ మనం కరెక్ట్గా సెట్ చేసుకుంటే వెళ్ళాక కూడా మనకి ఈజీగా ఉంటుంది. సో అలా ఈ వీడియో అయితే మొత్తం మేము ప్యాకింగ్ ఎలా చేసామనేది అండ్ మా చెల్లికి ఏమేమి ప్యాక్ చేసుకుంది అనేది కూడా చూసేయండి. మేము వెయిట్కి ఉన్న వెయిట్కి ఒక 1-1.5 కేజీ తక్కువే పెట్టాము, ఎంతకైనా మంచిదని చెప్పేసి. ఇంట్లో నార్మల్ వేయింగ్ మెషిన్తో ఒకసారి మేము చూసాము, చెక్ చేసాము. దాని తర్వాత మళ్ళీ వెళ్ళే ఒక ముందు రోజు షాప్స్లో ఉంటాయి కదా, దాంట్లో కూడా చెక్ చేసామన్నమాట.
అండ్ దాని తర్వాత ఇవి అన్నీ మేము జస్ట్ సెట్ చేసి పెట్టాం. మా చెల్లెనే కొంచెం ఎక్కువ వరకు చూసుకోమని చెప్పాము, ఎందుకంటే తనకే కదా రేపు వెళ్ళిన తర్వాత ఎక్కడ ఏమున్నాయని చూసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. లేకపోతే ఎక్కడ ఏది పెట్టాము, ఇది పెట్టిందా లేదా అని కూడా గుర్తుండాలంటే వాళ్ళతో ప్యాకింగ్ చేయడమే బెటర్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను చెప్పే దీంట్లో మేము చేసిన మిస్టేక్స్ చెప్తాను అండ్ ముందుగా చేయాల్సిన మంచివి యూజ్ అయ్యేటివి కూడా చెప్తాను. సో మిస్టేక్ ఏంటంటే మా చెల్లి ఫస్ట్ ఏం చేసిందంటే ట్రాలీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి 2 మీడియం తీసుకుంది, 1 స్మాల్ తీసుకుంది. సో ఫస్ట్ నుండి మేము చెప్తూనే ఉన్నాము, ఎందుకంటే నార్మల్గా మనం ఓకే వెయిట్ 23 kgs అయినా కూడా పెద్దది తీసుకోవడం వల్ల కంఫర్టబుల్గా ఉంటుంది, దానికి తగ్గట్టు మనం సెట్ చేసుకోవచ్చు. బట్ మా చెల్లి చేసిన మిస్టేక్ 2 మీడియం తీసుకోవడం వల్ల ఏమైందంటే అది వెయిట్ స్పేస్ ఉన్నా కూడా మాకు సెట్ అవ్వలేదన్నమాట. అందులో స్పేస్ పట్టలేదు, చాలా డ్రెస్సెస్ అన్నీ ఇట్లా ముడతపోతాయని చెప్పేసి కూడా మేము ఎక్కువ పెట్టకపోవడం వల్ల మేమేం చేసామంటే లాస్ట్కి ఒక మీడియం తీసేసి మళ్ళీ లార్జ్ నా దగ్గర ఉంటే అదే ట్రాలీలో పెట్టేసుకుంది. సో అలా అయితే ఇది ఒక్కటి ఒక మేము చేసిన చిన్న మిస్టేక్. ఇన్ కేస్ మనకి ఇంట్లో ఆల్రెడీ ఉండుంటే నో ప్రాబ్లం, బట్ ఒకవేళ 2 మీడియం తీసుకొని లాస్ట్కి అవ్వట్లేదు అని చిరాకు, మళ్ళీ ఇంకోటి వెయిట్ అనేది మనకి ఓకే ప్లేస్ ఉన్నా కూడా మనం పెట్టలేకపోతాం అనమాట, ఇరుకు ఇరుగ్గా పెట్టడం, బ్యాగ్ పట్టకపోవడం ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే మేము చెప్పే ఒక చిన్న టిప్, ఒక బ్యాగ్స్ ఎప్పుడైనా 3 సైజెస్ తీసుకోవడం బెటర్. లార్జ్ ఇంకా మీడియం అండ్ క్యాబిన్కి వచ్చేసి స్మాల్. స్మాల్కి ఇది 7 kgs వరకు తీసుకోవచ్చు. మేము అన్నీ ఒక హాఫ్ కేజీ ఒక 1 kg తక్కువ పెట్టాము, ఎంతకైనా మంచిదని చెప్పేసి. వెళ్ళిన తర్వాత అక్కడ చిరాగ్గా ఉంటుంది కదా, సో అది. అండ్ ఇంకొక మా చెల్లి చేసిన ఒక మంచి పని ఏంటంటే మాకు 2 to 3 months ఉండే, బట్ 1-1.5 మంత్ మా ఇంట్లో కొంచెం షాపింగ్ చేయలేని సిచ్యువేషన్స్ అలాంటివి ఉండే అనమాట. సో 3 months ఉన్నా కూడా మనం ఏమనుకుంటామంటే ఫస్ట్ 3 months నుంచి మనం షాపింగ్ చేయలేం కదా, మనం ఏమనుకుంటాం 1 month 15 days ఉన్నప్పుడే స్టార్ట్ చేస్తాం ఏదైనా సరే. బట్ మా చెల్లి మాత్రం అన్నీ మంచిగా అసలు ఏమేమి యూజ్ అవుతాయి అన్నీ మంచిగా షాపింగ్ చేసుకుంది. ఆన్లైన్లో పెట్టేవి ఆన్లైన్లో పెట్టింది, ఆఫ్లైన్లో తీసుకునే బ్రాండెడ్ క్లాత్స్ అన్నీ వెళ్ళి మంచిగా నీట్గా తీసుకుంది. అసలు తీసుకున్న తర్వాత మేమే అనుకున్నాం అనమాట, అంటే మంచిగా అన్ని కాంబినేషన్స్ కానీ షూస్ కానీ అన్ని హీల్స్ ప్రతి ఒక్కటి కవర్ చేసింది. సో మేము అనుకున్నాం ఏంది అసలు ఇది షాపింగ్ చేస్తుందా లేదా అని, బట్ ప్యాకింగ్ చేసేటప్పుడు చూస్తే మాత్రం చాలా మంచిగా నీట్గా సెట్ చేసుకుంది అది. అసలు అది అందరు చేయాల్సింది, ఎందుకంటే తీరా లాస్ట్కి మనకు అనుకున్నవి దొరకవు. బట్ అదన్నీ స్వెట్ షర్ట్స్ కానీ అన్నీ ఈ ప్యాకింగ్ బ్యాగ్స్ వచ్చేసి ఆన్లైన్లోనే తీసుకుంది. ఇన్ కేస్ మీకు కావాలంటే నేను లింక్ కూడా పెడతాను. దీంట్లో మేము సెట్కి 3 వచ్చినట్టున్నాయి, 3.
డే 3, 1 day before ఇది మా ఇంటి పొజిషన్. ఈరోజు ఆల్మోస్ట్ అంతా ప్యాకింగ్ చేసేయాలి. ఇప్పుడే వచ్చేసినాం. ఈమె పిలక మా చెల్లె స్టార్ట్ చేసింది.
సప్పిని కరెంట్ ఫీలింగ్ ఏంటి?
ఎగ్జైట్మెంట్, నర్వస్ అన్ని.
నాకైతే ఏం లేదు నిజానికైతే, అసలు అందరూ సాడ్ ఉంటే. ఈ బ్యాగ్ అయిపోయింది, ఇది అయిపోయింది కదా.
అందులో ఇంకొంచెం మసాలాలు రావాలంతే.
సో మసాలాలు రావాలంట. క్యాబిన్ బ్యాగ్ కూడా అయిపోయింది. సో నెక్స్ట్ ఇప్పుడైతే బ్యాక్ ప్యాక్స్ ఇంకా కొన్ని తెచ్చుకుంది మా చెల్లి. ఒకసారి ఇది ఓపెన్ చేసేప్పుడు చూద్దాం ఇందులో ఏమేమి పెట్టినావు. సో ఈరోజు అంతా నైట్ అంతా కంప్లీట్ చేసేసుకొనే పడుకోవాలి. ఇదైతే నిన్న మా మమ్మీ మా చెల్లి కలిసి చేశారు నిన్న. సో ఇదొక బ్యాగ్, దీంట్లో అంతా వంట సామాన్లు పెట్టుకుంది మా చెల్లి.
ఇటు సైడ్ అన్నీ కావాల్సిన అవన్నీ.
అన్నీ లోషన్స్, షాంపూస్, సోప్స్, బిస్కెట్స్ ఇవన్నీ దీంట్లో పెట్టేసింది. ఇటు సైడ్ కూడా కొన్ని ప్యాంట్స్ అన్నీ పెట్టేసుకుంది అనమాట. సో ఇక్కడ క్రీమ్స్, కొన్ని ప్లేట్స్, కుకింగ్కి ఒకటి నాన్ స్టిక్
ఇట్లా బౌల్స్ ఉన్న వాటిల్లో ఇట్లా క్రీమ్ పెట్టేస్తే స్పేస్ సేవ్ అయిపోతుంది.
ఇదే ఇలా పెట్టేసుకుంటే స్పేస్ సేవ్ అవుద్ది. సో వుడెన్ ఇవి. సో ఇలా మొత్తానికైతే అయిపోయింది. ఇందులో కొన్ని పెట్టేస్తాం ఇప్పుడు మేము.
మసాలాస్ ఒకటి వస్తాయి ఇందులో. ఇప్పటికైతే 16
ఇలాంటి బాక్సెస్ తీసుకోవడం వల్ల కొంచెం యూస్ఫుల్ కూడా అవుతాయి.
స్పేస్ స్టోర్ అవుతుంది. ఇందులో పెట్టుకొని ఇట్లా పెడితే మనకి ఇందులో 4 వస్తాయి.
ఈ సెట్ ఇలాంటివి తీసుకోవడం వల్ల స్పేస్ కూడా సెట్ అవుద్ది మనకి.
ఇట్లా
సో ఇలాంటిది కూడా ఒక సెట్ తీసుకుంది మా చెల్లి. అండ్ రిమైనింగ్ ఇవన్నీ నూడిల్స్ కానీ ఇవన్నీ మంచిగా ప్యాక్ చేసుకుంది. నేను <laughs> డిస్టర్బ్ చేయదలుచుకోలేదు దీన్ని. సో జస్ట్ అందుకే పైన పైన చూస్తున్నాను. ఎక్కువ వరకు అయితే మ్యాగీ, నూడిల్స్ అలాంటివి తీసుకుంది. అండ్ ఇవి వచ్చి wipes, oil, so chilli powder. ఇంట్లో కూడా మేము ప్రిపేర్ చేసాము, లైక్ మసాలా పౌడర్ కానీ ఇంకా అలాంటివి చాలానే చేసాము. అవన్నీ నేను ఇంకా ముందు చూపిస్తాను. ఇవి నాప్కిన్స్ తీసుకుంది. సో ఇలా అయితే అన్నీ సెట్ చేసుకుంది.
ఇది కూడా చిన్న బౌల్స్
బౌల్స్ కూడా చిన్న బౌల్ సెట్ ఇదంతా. అండ్ కప్ తీసుకుంది ఒకటి, కప్ తనకి స్టీల్ కప్. సో ఇలా అయితే ఆల్మోస్ట్ పెట్టేసింది లోషన్స్, బిస్కెట్స్ ఇవన్నీ.
స్నాక్స్.
ఇలాంటి వాటికైతే ప్యాకింగ్ మంచి ఆర్గనైజ్డ్గా ఉంటేనే మనకి అన్నీ కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇది వచ్చేసి మేకప్ పెట్టుకోవడానికి చిన్న బ్యాగ్ తీసుకుంది ఇది. దీని తర్వాత ఇయర్ రింగ్స్కి క్యూట్గా ఇది హ్యాండీగా ఉందన్నమాట. ఇవన్నీ చూసాక ఇది అన్నీ ఎప్పుడు తీసుకుందని అనిపించింది. బట్ సీరియస్లీ మా చెల్లి మంచి ప్లానింగ్తో అన్నీ తీసుకుంది, అదొక మంచి క్వాలిటీ అనుకోవచ్చు. దాని తర్వాత మెడిసిన్స్, ఇవైతే ప్రిస్క్రిప్షన్ ఉంటేనే తీసుకెళ్ళాలంట కంపల్సరీ. సో అలా మేము డాక్టర్స్తో ఇది తీసుకొని ఇవన్నీ తీసుకుందనమాట. లైక్ బేసిక్ కోల్డ్, కాఫ్, గ్యాస్వి, స్టమక్ పెయిన్ అవన్నీ. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా టైప్స్ తీసుకుంది. తనకు పెద్దగా ఎక్కువ పెద్దవేం తీసుకోదు, చిన్న చిన్న క్యూట్వి కాలేజ్ వేర్కి అలాగ తీసుకుందనమాట. అన్నీ కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు తీసుకుంది మా చెల్లి. సో నేను ఈ వీడియో అయితే చాలామందికి యూజ్ అవుతుందనే ఈ వీడియో తీశాను. అండ్ దీంట్లో మేము ఇంకా ఫుడ్ ఏం తీసుకున్నాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫుడ్వి తను ఎక్కువగా తీసుకెళ్ళలేదు, లీక్ అయ్యేటివి అవన్నీ ఎక్కువ ప్రిఫర్ చేయలేదు, ఎందుకో తెలియదు కానీ పౌడర్స్ తీసుకెళ్ళింది. సో అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.